హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు మోర్జంపాడులో సీనియర్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుందండి. ఈ యొక్క సీనియర్ విభాగానికి వచ్చిన జతండి మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, ప్రకాశం జిల్లా. మేకా కృష్ణమోహన్ రావు గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా. షాడో రూలర్ అండి. ఈ జత మళ్ళీ జత కట్ని అండి సీనియర్ విభాగంలో. ఈ జత ఐదవ జతగా ప్రదర్శన ఇవ్వబోతుందండి. షాడో రూలర్ ఐదవ జతగా ప్రదర్శన అయితే ఇవ్వబోతుంది. షాడో రూలర్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, ప్రకాశం జిల్లా. మేకా కృష్ణమోహన్ రావు గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా. కంబైన్డ్ జత అండి. ఈరోజు ఈ ప్రదర్శన మంచి కాంపిటీషన్ జతలతో నిండిపోయిందండి. పోటీ నువ్వా నేనా అన్నట్టు ఉంటుంది పోటీ ఈరోజు. మొత్తం అన్ని కాంపిటీషన్ జతలు, 8 జతలు కూడాను. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బై.